ఎవ్వరూ మాట్లాడొద్దు, మౌనంగా ఉండండి. నిలబడి ఆహారం తినటం వల్ల వచ్చేటువంటి దోషము మన ఊహలకు అందదు. నిలబడి అన్నాన్ని తినకూడదు. కనీసము టేబుల్ మీల్స్ అన్నా ఏర్పాటు చేయగలగాలి. అన్నన్ని కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేసుకునే వాళ్ళు టేబుల్ మీల్స్ పెట్టి ఆ టేబుల్ మీల్స్ వచ్చిన వాళ్ళకి అడిగి వడ్డించాలి. అది వదిలిపెట్టి పళ్ళాలు చేతికిచ్చి బిచ్చగాళ్ళ మాదిరి మార్చి అది కల్చర్ అనే పేరుతో మీరు పడే పొరపాట్లో భాగస్వాములు కాకండి. మీకు మిమ్మల్ని ఎవరైనా పిలిస్తే కనుక అయ్యా నిలబెట్టి పెడతావా, పళ్ళెం చేతికిస్తావా, కూర్చోబెట్టి పెడతావా అని నువ్వు అడుగు. నన్ను రమ్మంటున్నావు కదా మీ ఇంటికి. లేదు లేదు మాది బఫేనే కల్చర్ అన్నారనుకో, అయితే నేను రానులే అని చెప్పితే కనుక నువ్వు ఆ పాపంలో పార్ట్ కాకుండా ఉంటావు. అంతేకాదు, బఫే పెడితే వచ్చే దోషము ఎవరికి వస్తుందో తెలుసా? ఒక పెళ్ళికి బఫే పెడితే గుర్తుపెట్టుకోండి, ఆ కాజ్ కాజ్ ఆఫ్ యాక్షన్ అంటారు. కాజ్ ఎవరు? వధూవరులకు వస్తుంది. మీరు ఆ నిలబెట్టి అన్నం తొక్కిన పాపం అంతా వధూవరులకు వస్తుంది. మీకు ఎప్పటికి అర్థమవుద్ది అసలు? కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి భోజనం చేసేటువంటి బఫే భోజనాలకి మీరు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. నచ్చ చెప్పండి, బఫే భోజనాలు వద్దని చెప్పండి. మరి వెరీ రీసెంట్గా అంతకుముందు జరిగిన వేదా వేదవ్యాసాశ్రమానికి మంగళగిరిలో జరిగిన ప్రోగ్రాంలో అయితే ఇప్పుడు మాట్లాడిన మన లాయర్ రామకృష్ణ గారు అయితే ఆ నెక్స్ట్ ప్రోగ్రాం జరిగే దానిలో బఫేలు కూడా పెట్టమని చెప్పేసి ఆ రోజు ప్రకటించారు. గుర్తుందా స్వామి? ఆ రోజు ఇన్స్పైర్ అయిపోయి ఉన్న పలానా అలాగే కూర్చోబెట్టి భోజనాలు పెట్టారు. రామకృష్ణ స్వామికి అభినందన చెప్పండి. మీ ఎడం మోకాల మీద ఎడం చేత్తో, ఎడం మోకాల మీద ఎడం చేత్తో, ఎందుకని కుడి చేత్తో మనం భోజనం చేస్తుంటాంగా ఇప్పుడు. ఏమ్మా అది కాదు, అది కాదు. శివ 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 నారాయణ నారాయణ
నారాయణ నారాయణ
వాసుదేవ గోవింద శివ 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 నారాయణ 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 వాసుదేవ గోవింద శంకర శివ శంకర శివ.
అటు నుంచి రండి, అటు నుంచి రండి. గురుగారు అటున్నారు. స్వామి అటు వెళ్ళండి, అటు వెళ్ళండి స్వామి, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
సతీష్ సార్
తెలీదు చెప్తే ఎండో
పులిహోర ఏది? పులిహోర చెప్పారా మీకు?
వస్తుంది. వాన పడి ఆగునయ్య పులిహార స్వీటు హాటు వాన పడింది, ఆగింది.
చెప్పారేమో మీకు అని చెప్పారేమో? కాదు స్వామి, అడుగుతున్నాను.
అటు రావాలి, అటు రావాలి. ఏమండి మీకు కొత్తనా స్వామి? అటు గురుగారు అటు ఉన్నారు. నువ్వు కూడా అటు వెళ్ళు, అన్న వెనకాల వెళ్ళు నువ్వు. ఆ నీళ్ళు వంచరా స్వామికి హెల్ప్ చేయాలి.
నమస్కారం చేయాలి. నమస్కారం, నమస్కారం.